అందుచేతను మీరు ఆపద్దినమందు వారిని ఎదురించుటకు. ఎవరినండి? గొల్యాతు లాంటి సమస్యని, జీవితంలో పోరాటాలను ఎదుర్కోవాలంటే నీకు కావలసినవి 5. ఆపద్దినమందు అపవాదిని ఎదుర్కొనుటకు, సమస్య నెరవేర్చిన వారై నిలువబడుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచం ధరించుకొనుడి. ఏటిలో దావీదు ఏరుకున్నటువంటి 5 రాళ్ళు ఈ దేవుడిచ్చు సర్వాంగ కవచము. ఏంటో తెలుసా అవి? 14వ వచనము, ఏలయనగా మీ నడుమునకు సత్యమును దట్టి కట్టుకొని. మొదటి సర్వాంగ కవచము ఒక విశ్వాసికి ఉండవలసింది సత్యము. నీ లెక్కల్లో, నీ రాబడిలో, నీ యొక్క పరిస్థితులన్నింటిలో సత్యం కనుక ఉంటే నీవు ఒక యుద్ధంలో జయించడానికి సంసిద్ధుడైనటువంటి వ్యక్తివి. సత్యము. రెండవది, సత్యమును దట్టి కట్టుకొని నీతి అను మైమరుపు తొడుక్కొని. సత్యం అనే దట్టి అంటే బెల్ట్, బెల్ట్ పైన షీల్డ్ నీతి. శత్రు వేసినటువంటి బాణము నీలో గుచ్చుకోకుండా ఆపేది మనం వెంబడించే సత్యము, మన యొక్క నీతి. రెండు అయిపోయినాయి. ఇప్పుడు తర్వాత చూస్తే 15వ వచనము, పాదములకు సమాధాన సువార్త అయిన సిద్ధ మనసును జోడు, సమాధానము. మూడవది, ఇవియుగాక విశ్వాసమనే డాలు చేత పట్టుకొనుడి, విశ్వాసము. 17వ వచనంలో రక్షణ. ఇలా ఈ ఐదింటిని కూడా ధరించుకొని దావీదు ముందుకెళ్తున్నాడు. భౌతికమైనటువంటి యుద్ధ కవచములతో గొలియాతు ఎదురుగా వస్తా ఉన్నాడు. దావీదు దైవికమైన యుద్ధ కవచంతో వెళ్తున్నాడు. ఇక్కడ పరిశుద్ధంగా జీవించడము, రక్షణ పొందడము. ఈ ఉదయకాలంలో యుద్ధోపకరణములు ఏమిటి? ఈ యొక్క జీవిత పోరాటాన్ని ఎదుర్కోవడానికి నువ్వు రక్షించబడ్డావా? మారు మనసు పొందావా? పాపాలు ఒప్పుకున్నావా? మనుషులతో సమాధాన పడ్డావా? జాగ్రత్త, నీవు యుద్ధ కవచం లేనటువంటి వ్యక్తివి, ఖాళీగా ఉంది. రక్షణ ఎక్కడో తెలుసా కదా? తల మీద పెట్టుకునే హెల్మెట్. పోలీసులు ఎక్కడ చూసినా అంటిస్తున్నారు, హెల్మెట్ పెట్టుకోండి, హెల్మెట్ పెట్టుకోండి. ఎందుకంటే ప్రమాదం జరిగితే చెయ్యో కాలు విరిగితే పర్లేదు, తలకు దెబ్బ తగిలితే డైరెక్ట్గా వెళ్ళిపోతావని. హెల్మెట్, హెల్మెట్, హెల్మెట్ అని ఎందుకో తెలుసా? అది నీ జీవితాన్ని బ్రతికించింది. bible చెబుతా ఉంది, రక్షింపబడు, రక్షింపబడు, పాపాలు ఒప్పుకో, మారు మనసు పొందు, రక్షింపబడు, రక్షింపబడు, రక్షణని శిరస్సును ధరించుకో, సత్యంగా ఉండు, నీతిగా ఉండు, విశ్వాసంతో ఉండు, కలవరపడగాకు, ప్రతి పరిస్థితికి త్రొట్టిల్లగాకు, విశ్వాసంతో ఉండు, ప్రభు సహాయం చేస్తాడు.
సమాధానంతో ఉండు అందరితో. యుద్ధోపకరణాలు ధరించుకున్నావా, విజయం నీదే. దావీదు అంటున్నాడు, నాకు వాడుక లేదు, ఈ లోకంలో డబ్బుతో నేనేం చేయలేను, భూములతో ఏం చేయలేను, ఆస్తిపాస్తులతో ఏం చేయలేను, నా బంగారం నాకు ఉపయోగపడదు, నాకున్నవి నా హృదయంలో ఉన్నవి 5 అమూల్యమైనటువంటి యుద్ధ కవచములు ఉన్నాయి. నేను నీతిగా జీవిస్తాను, నేను సత్యంగా జీవిస్తాను, నా లెక్కలన్నీ సత్యమే, నాకు విశ్వాసం ఉన్నది, నేను వాక్యాన్ని చదువుతాను, ప్రార్థన చేస్తాను, ఎదుర్కొంటాను. దావీదు ఆ 5 తన యొక్క జేబులో పెట్టుకొని 5లో ఒకటి తీశాడండి. తీస్తే గొలియాతు అంటున్నాడు, గొలియాతు దావీదును తృణీకరిస్తున్నాడండి. ఏమంటున్నాడు తెలుసా?